హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఏంటా వీడియో అంటారా? మనం చక్కగా రోజు మనం అన్ని రకాల మొక్కలు మనం చక్కగా పెంచుకుంటున్నామండి. అన్ని రకాలు అంటే మన ఇంటికి కావలసిన కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, పువ్వులు అవ్వచ్చు, మెడిసినల్ ప్లాంట్స్ మెయిన్ అవి కూడా అవ్వచ్చు. అవి కూడా కొద్ది కొద్దిగా అన్నీ పెట్టుకుంటూ మన కుటుంబ అవసరాలకి టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాం. టెర్రస్ మీద అంటే మన డాబా మీద అసలు గార్డెనింగ్ చెయ్యొచ్చా చేయకూడదా, అసలు ఇది ఎన్ని రోజులు చెయ్యాలి, అసలు ఎంతవరకు చెయ్యాలి, అసలు చెయ్యొచ్చు చేయకూడదు. చాలామంది నాకైతే ప్రతి వీడియోలో ఎవరో ఒకరైనా ఏదో ఒక దగ్గర కామెంట్ పెడుతూ ఉంటారండి. టెర్రస్ మీద అన్ని మొక్కలు పెట్టారు, బరువు పడదా, అసలు కుండీ అక్కడ పెట్టొచ్చా, డైరెక్ట్గా స్లాబ్ మీద మీరు ఎలా చేస్తున్నారు, తర్వాత పెయింటింగ్ ఏమైనా వేసారా, ఇలా రకరకాల డౌట్లు. అంటే మొక్కల డౌట్లు కాకుండా అసలు గార్డెనింగ్ చేయాలంటే ఈ డౌట్స్ అన్నీ అందరికీ ఉంటాయండి. అది అడిగిన వాళ్ళకే కాదు, నాకు కూడా ఒకప్పుడు నేను ఫేస్ చేశాను. ఈ గార్డెన్ పెట్టక ముందు మాకు టెర్రస్ గార్డెన్ లేనప్పుడు కింద గ్రౌండ్ గార్డెన్ ఉండేది అని నేను చెప్పాను కదా. నేను గ్రౌండ్ గార్డెన్ మా కింద ఉండేదండి. మాది 200 గజాల ప్లేస్ అండి. 150 ఇల్లు కట్టుకున్నాం, 50 గజాలు మొక్కలు పెట్టుకున్నాం ఆ రోజుల్లో 97లో పెట్టుకున్నప్పుడు. పిల్లలు పెద్దలైన తర్వాత ఇంకా త్రిబుల్ బెడ్రూమ్ కావాలన్న దాంట్లో అది ఆ 50 గజాలు కూడా ఇంకా ఎక్స్ట్రా మాకు పెంచి పైన త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకోవడం జరిగింది. ఆ టైంలో కింద గార్డెన్ అంతా పోయిందని బాధపడుతూ ఉన్న టైంలో నేను ఎక్కువ ఈ మొక్కల వీడియోలు చూసి ఆనందించేదాన్ని. నాకు మొక్కలు లేకపోయినా మొక్కలు వీడియోలు చూస్తే ఆనందిస్తున్నప్పుడు టెర్రస్ గార్డెన్ కనిపించింది నాకు వీడియోస్లో. ఇదేంటి మేడ మీద ఎన్ని రకాల మొక్కలు పెట్టేశారు, ఏంటి ఇలా పెట్టేశారు, ఇలా పెట్టొచ్చా అని ఇంట్లో వాళ్ళు చూపిస్తా, వద్దు వద్దులే అవన్నీ ఏదో వీడియోలే అని అనేసారు అనమాట. అయితే అప్పుడు నేను ఇంకా ఎక్కువ వీడియోలు చూస్తూ చూస్తూ నాకైతే అప్పుడు టెర్రస్ గార్డెన్ చేయొచ్చు అంటే అలా అప్పుడు ఎందుకు చూసాను వీడియో అంటే మొక్కల గురించి కాదండి, అసలు పెట్టొచ్చా పెట్టకూడదా, పెడితే ఎలా పెట్టాలి, ఎలా పెంచుకోవాలి, మన ఇంటిని ఎలా సంరక్షణ చేసుకుంటూ మొక్కలు కూడా చూసుకోవాలి ఎలాగాని అనేసి అన్నప్పుడు నాకు చాలా ఇన్ఫర్మేషన్ దొరికి అప్పుడు ధైర్యం వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడి వేస్ట్ మెటీరియల్తో ముందు చేసి అప్పుడు నేను ఈ గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగిందండి. నాలో భయాలన్నీ తొలగిన తర్వాత నేను చేశాను. అలాగే కొంతమందికి అయితే గార్డెనింగ్ చేయాలని చాలా కోరుకుందమ్మా, ఇది ఎలాగ, ఇది ఇబ్బంది కదా ఇబ్బంది కదా అని ఇంకా మీరు కామెంట్స్ పెడుతుంటే అప్పుడు నేను అనుకున్నాను అసలు వీటిపై నా అనుభవం నేను ఒక వీడియో చెయ్యాలి అని అనుకున్నప్పుడు మర్చిపోతున్నాను. డైలీ ఏదో హార్వెస్ట్ చేయడం, మొక్కల గురించి మాట్లాడుకోవడం వెళ్ళిపోతున్నాను. అసలు ముందు మొక్కలు పెంచాలి పెంచాలని చెప్తున్నాను. అసలు పెంచడం అనేసి అంటే అసలు ఆ ఇల్లు మనకి పెంచడానికి అనువుగా ఉందా లేదా చూసుకోవాలండి. మెయిన్ ఏంటంటే ఇల్లు స్లాబు మనకి ఏంటంటే ఒక విషయం అండి, ఇల్లు అనేది జీవితం మన సొంత ఇల్లే ఓకే, కానీ ఇల్లు అనేది మన జీవితంలోని ఒక పెద్ద గాడ్ గిఫ్ట్ అనమాట. అది అసలు కట్టుకోవడం, ఇల్లు కట్టుకోవడం అంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. ఇప్పుడు పెళ్ళి ఈజీ అయిపోయింది కానీ ఇల్లు కట్టడం మాత్రం ఈజీ కాదండి. పెళ్ళి అంటే అన్ని రకాలుగా ఎలవలా చేసేసుకుంటున్నారు కానీ ఇల్లు మాత్రం అండి చాలా చాలా అసలు కష్టార్జితం అంతా తీసుకొచ్చి పెట్టినట్టే అసలు చెప్పాలంటే. దాన్ని మనం పాడు చేయకుండా ఎలా చేసుకోవాలంటే మెయిన్ మనం మిద్దె తోట పెడదాం అనుకున్నప్పుడు టెర్రస్ ఎలా ఉండాలి అంటే ఎటువంటి లీకులు ఉండకూడదండి. కొంచెం మరీ పాత బిల్డింగు లీకులు వస్తున్నాయి అవన్నీ అనుకున్న వాళ్ళు అసలు పెట్టకపోవడం మంచిది నా దృష్టిలో మాత్రం.
పెడితే ఇంకొంచెం మనం డైలీ వాటరింగ్లో చేస్తాం కాబట్టి ఇంకొంచెం లీకేజీలు పెరిగిపోయి బిల్డింగ్కి ఇబ్బంది వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకని మీరు ఏం చేయాలంటే అటువంటి వాళ్ళు ముందు ముందు ఫ్లోరింగ్ చేంజ్, ముందు ఒక మేస్త్రిని తీసుకొచ్చి లేదంటే సివిల్ ఇంజనీర్ని తీసుకొచ్చి అసలు చూపించే మీ మిద్దె తోట పెట్టొచ్చా పెట్టకూడదా అనేది. అప్పుడు ఆ నీళ్ళకి కిందకి వెళ్లకుండా దీన్ని ఏమైనా కొంచెం ఎక్కువ పాడైందంటే దానికి లేయర్ తీసేస్తారండి స్లాబ్ మీద తీసి చక్కగా నీట్గా ఫ్లోరింగ్ చేయించుకోవాలి. చేయించుకుని అప్పుడు మిద్దె తోట పెట్టుకోవాలి. లేదు చిన్న చిన్నవే ఉన్నది అని అనేసి అంటే, చిన్న చిన్న రిపేర్స్ స్లాబ్ మీద ఉన్నాయి అని అనేసి అంటే చక్కగా మీరైతే మాత్రం ఆ రిపేర్లు కూడా క్లియర్ చేసేసి వేసుకోవాలి. అయితే మాకు ఏ రిపేర్లు లేవమ్మా, అంతా బాగానే ఉంది, కానీ పెట్టాలంటే భయం వేస్తుంది, ఎలా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే అంతా బాగానే ఉన్నప్పుడు చక్కగా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ దానికి పెయింటింగ్ ఏం చేయాలండి. ఇప్పుడు వాటర్ ప్రూఫ్ పెయింట్స్ వచ్చేసాయి, వాటర్ ప్రూఫ్లు వచ్చేసాయి చాలా రకాలండి. ఇప్పుడు మిద్దె తోట చేయడానికి అసలు ఎటువంటి భయము లేదు. స్లాబ్ అసలు లీకేజ్లు ఉన్న వాళ్ళు బాగా చేయించుకున్న తర్వాత పెట్టాలి, లీకేజ్ ఉన్నప్పుడు పెట్టకూడదు. అలాగే చిన్న చిన్న పెచ్చులు ఊడిపోయిన ఉంటాయి స్లాబ్ మీద అక్కడక్కడ, అసలు దాని మీద కూడా పెట్టకూడదు. దాన్ని కూడా పెచ్చులన్నీ కంప్లీట్ మేస్త్రిని తీసుకొచ్చి సిమెంట్తో చక్కగా అంతా కూడా నీట్గా చేసేసిన తర్వాతే అది పెట్టుకోవాలి. అలాగే అంతా బాగానే ఉంది, కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ వాటర్ ప్రూఫ్ చేయించాలండి. వాటర్ ప్రూఫ్ చేయించి అంటే అదే పెయింట్ వేస్తారు చక్కగా, అంతా ఆ నాచులు గీచులు అంతా శుభ్రంగా తుడిచేసి వాటర్తో క్లీన్ చేసేసి ప్రైమర్ వేసి ఈ పెయింట్ వేసి చాలా చక్కగా నీట్ తయారు చేసేస్తారు. అది చేసుకోవాలి. అప్పుడు మనం డైలీ వాటరింగ్ చేస్తున్నప్పుడు అలా జారి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట డ్రైన్ హోల్ దగ్గరికి వాటర్. అలాగే ఇంకొక ముఖ్య విషయం అండి, అసలు గార్డెనింగ్ చేద్దాం అనుకునేటప్పుడు ఏంటంటే అండి, ముందు స్లాబ్ వాల్ ఎలాగుంది అంటే కొంతమందికి ఏంటంటే ఎక్కడికక్కడ స్టార్టింగ్ స్లాబ్ వేసేస్తారు, మేస్త్రీలు వెళ్ళిపోతారు, మనం ఇల్లు కట్టుకుని దిగిపోతాం. పైన ఫ్లోరింగ్ చేయించండి. చాలామంది ఫ్లోరింగ్ చేయిస్తే అప్పుడు వాల్ పెడతాడనమాట. ఆ నైరుతి నుంచి ఈశాన్యానికి డౌన్కి ఆ వాటర్ వెళ్ళిపోయేలాగా పెడతారనమాట. అలాగే అది వాటర్ వెళ్ళిపోయే వాలు కింద అదే కరెక్ట్గా ఆ లెవెల్ ఉందా లేదా చూసుకోవాలి. లేదంటే మనం వాటరింగ్ చేసిన వాటర్ అంతా ఎక్కడికక్కడ ఉండిపోతుంది. బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉన్నా వాటర్ మనం చేసిన తర్వాత అది కరెక్ట్గా డ్రైన్ హోల్కి వెళ్ళపోతే ఎక్కడిదక్కడ కొంచెం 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 అంటే ఎక్కడిదక్కడ కాకపోయినా కొద్ది కొద్దిగా అక్కడక్కడక్కడక్కడ ఉండిపోతూ ఉంటుంది, ఇలా చిన్న చిన్న సర్కిల్స్ లాగా. అలాగే ఉండిపోయినా కూడా మనం చేయకూడదండి. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మేస్త్రిని తీసుకొచ్చి మొత్తం ఫ్లోరింగ్ చేయించి ఒక లెవెల్ పెట్టించుకోవాలి. అలాగా అలాగా సర్కిల్ లాగా అక్కడక్కడ నీరు ఉండిపోతుంది అనుకోండి, మనం రోజు వాటరింగ్ ఇస్తామా, రోజు అక్కడ నీరు నిలబడిపోవడం వలన అది కూడా బిల్డింగ్కి ఎఫెక్టే. అది వాళ్ళు కూడా గార్డెనింగ్ చేయకూడదు, వాళ్ళు టెర్రస్ గార్డెనింగ్ పైన అది శుభ్రం చేయించకుండా పెట్టకూడదు గార్డెన్. అలాగే ఈ విధంగా మనం జాగ్రత్తలు పాటించుకోవాలి. అయితే ఫ్లోరింగ్ విషయంలో ఇన్ని జాగ్రత్తలు అయితే మనం పాటించుకున్నామమ్మా. అయితే ఎందుకు పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి అని అనేసి అంటే, మీరు మొక్కలు పెట్టేటప్పుడు ఏ చిన్న డబ్బా కూడా ఇంత చిన్నదండి, ఇంత చిన్నదాన్ని కూడా అసలు మనం స్లాబ్ మీద పెట్టకూడదు. స్లాబ్ మీద డైరెక్ట్గా పెట్టేస్తామండి. ఇది ఇలా పెట్టేసాము, పెట్టేసి మనం నీళ్ళు వేసేస్తాము, వెళ్ళిపోతాము, చుట్టూరు ఆరిపోతుంది. వెంటనే మాకు ఎంతసేపు నీళ్ళు నిలబడుతుంది ఆరిపోతుంది. ఓకే, స్లాబ్ వెంటనే ఆరిపోతుంది. వాళ్ళు కరెక్ట్గా ఉంది, మంచి ఫ్లోరింగ్ చేశారు, మంచి వాటర్ ప్రూఫ్ చేశారు, గార్డెనింగ్ స్టార్ట్ చేశారు.
కానీ స్టాండ్ మీద కాకుండా మనం కింద పెట్టామంటే మనం వాటరింగ్ చేసి వెళ్ళిపోతే చుట్టూ ఆరిపోతుంది. ఇందులో మట్టిలో తేమ ఉంటుంది, మనం చేసిన వాటరింగ్ ఉంటుంది. ఈ మట్టి మొక్క కావాల్సిన తీసి మిగతాదంతా కూడా మనకి డ్రైన్ హోల్ నుంచి కిందకి వదిలేస్తుంది అనమాట. వదిలేసినప్పుడు అదేం చేస్తుంది, స్లాబ్కి ఇలాగ అంటుకొని ఉండడం వల్ల అది వెళ్ళడానికి మన ప్లేస్ ఇవ్వలేదు, చుట్టూరు క్లోజ్ అయిపోయింది. చూడండి, చుట్టూరు క్లోజ్ అయిపోయింది కదా. చుట్టూరు క్లోజ్ అయిపోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే అలాగ అక్కడ చెమ్మ అలాగ ఉండిపోయి అక్కడ అలా ఇంకుతూ ఉంటుంది అనమాట. అది కూడా ఇంటికి ప్రమాదం. కాబట్టి ఏదైనా స్టాండ్ మీద పెడితే ఇంత గ్యాప్ వస్తుంది, ఎంత స్టాండ్ ఎత్తి లేపామనుకోండి గ్యాప్ వస్తుంది. వచ్చినప్పుడు ఈ పడిన డ్రాప్స్ అన్ని స్లాబ్ మీద పడి వెళ్ళిపోవడము, ఇంకా తక్కువ పడితే ఆరిపోవడము జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ప్రతిదీ స్టాండ్ మీదే పెట్టాలి, కింద ఏది పెట్టకూడదు. చిన్న గ్లాస్ అయినా కూడా చూపించాను కదా పెరుగు డబ్బా, అది కూడా స్లాబ్ మీద పెట్టకూడదండి. ప్రతిదీ చూడండి, అందుకే మా గార్డెన్లో ఎక్కడైనా ప్రతిదీ ఇలా స్టాండ్ల మీదే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మనకు స్లాబ్ రెడీ అయిపోయింది, స్టాండ్లు రెడీ చేసుకున్నాము. అప్పుడు మనం ఇంటి మీద వెయిట్ల గురించి ఆలోచించాలండి. పిల్లర్స్ ఉన్న బిల్డింగ్ అనుకోండి, న్యూ బిల్డింగ్ అనుకోండి, మీ ఇష్టం ఎంత బరువైనా పెట్టుకోండి. కానీ పాత బిల్డింగ్ అనుకోండి, బరువైన టబ్బులు అంటే హాఫ్ డ్రమ్ రావచ్చు, తర్వాత 100 రూపాయల టబ్బులు అవ్వచ్చు. పాత బిల్డింగ్ అయితే మన గోడలు వస్తాయి కదా, కింద గోడ వస్తుంది. మేము అలాగే మాది పిల్లర్స్ లేని బిల్డింగ్ అంటే హాఫ్ పిల్లర్స్ లేనిది, కొత్తగా రూమ్ వేసింది మాత్రం పిల్లర్స్ ఉంటుంది అదనమాట. అయితే ఆ గోడల చుట్టూరు పెద్ద బరువైనవి పెట్టుకొని మధ్యలో చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. ఇలా వాటర్ క్యాన్లు, పూల కుండీలు ఇవన్నీ కూడా చిన్న చిన్నవి మధ్యలో పెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా బరువులు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. వాటర్ మేనేజ్మెంట్ చేస్తాము, ఇప్పుడు బరువులు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అలాగా అదొకటి చూసుకోవాలండి. అయితే ఇప్పుడు అంతా సెట్ అయిపోయింది, చక్కగా వాటర్ ప్రూఫ్ చేసుకున్నాము, బరువులు కూడా బ్యాలెన్స్ చూసుకొని పెట్టుకున్నాము, గోడల మీద పెట్టుకున్నాము, మధ్యలో చిన్న చిన్న లైట్ వెయిట్ పెట్టుకున్నాము. అంతా అయిపోయిన తర్వాత అయితే డైలీ మనం వాటరింగ్ చేస్తాం కదా, అయితే అయినా కూడా మన స్లాబ్ని ఇంకా రక్షణగా చూసుకోవాలి మనం. ఎందుకంటే ఇంత బరువు పెట్టాము, రోజు వాటరింగ్ చేస్తున్నాము, కోట్లు లక్షలు ఖరీదైన ఇల్లు ఇది. అప్పుడు ఏం చేయాలంటే డైలీ క్లీన్గా తుడుచుకోవాలండి. నా వీడియోస్ మీరు డైలీ చూడండి, ఎక్కడ ఆకులు చెత్త ఇసుక ఏమీ ఉండదండి. మనం డైలీ వర్క్ చేసినప్పుడు మట్టి పడుతుంది, ఈ ఆకులన్నీ రాలిపోయి పడతాయి, వాటరింగ్ చేసినప్పుడు మట్టి తుల్లుతుంది. అదే కాకుండా మనకు డ్రైన్ హోల్ నుంచి కూడా కొంచెం మట్టి కొంచెం లీక్ అవుద్ది. మనం ఎంత కొబ్బరి చెప్పులు అడ్డు పెట్టి మనం చేసినా కూడా కొంచెం మట్టి ఎంత ఎంత మట్టి పడుతూ ఉంటుంది, ఎంతైనా పడుతుంటుంది. అలా ఒక రోజు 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 పడగ ఏమవుతుంది, అక్కడ ఒక ఫామ్ అయిపోద్ది, అక్కడ మట్టి దిమ్మలాగా. కాబట్టి ప్రతిరోజు తుడుచుకోవాలండి. కాబట్టి వాటరింగ్ మనం రోజు సాయంత్రం పూట ఉదయం పూట మీకు వీలైన టైంలో వాటరింగ్ మీరు రెడీ అయినప్పుడు ఒకసారి స్లాబ్ చెక్ చేసుకోవాలండి. ఈరోజు చెత్త ఏమైనా ఉందా, ఇసుక ఏమైనా ఉందా అనేసి చెక్ చేసుకుని ముందు తుడిచేసిన తర్వాతే వాటరింగ్ చేసుకుంటే స్లాబ్ కూడా నీట్గా ఉంటుంది. స్లాబ్ చూడడానికి నీట్గా కాదండి, ఆ మట్టి పేరుకున్నప్పుడు ఆకులు ఉన్నప్పుడు మనం వాటరింగ్ చేసి వెళ్ళిపోతామా, స్లాబ్ అంతా ఆరిపోద్ది, ఆ ఆకుల కింద ఆకులు పీల్చుకొని ఉంటుంది, ఆ మట్టి పీల్చుకొని ఉంటుంది, అలా అక్కడ నిలబడిపోద్ది అనమాట. అటువంటి తళ్ళు కూడా మనం ఉండకుండా నీట్గా చూసుకోవాలి చక్కగాను. మనం అలాగ అలా ఇలాగ ప్రతిదీ కేర్ఫుల్గా చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా మనం చెయ్యొచ్చండి. అసలు మనం ఎన్ని సంవత్సరాలు బతికేస్తాం చెప్పండి? ఎన్ని సంవత్సరాలు మనం 100 ఏళ్ళు, 150 ఏళ్ళు, 200 ఏళ్ళు మనం బతికిలేం కదా. ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది. గార్డెనింగ్లోకి రావడానికే సగం జీవితం అయిపోయింది, ఇంకొన్న సగం జీవితం మరో 20 ఏళ్ళు, 10 ఏళ్ళు, 30 ఏళ్ళు భగవంతుడు మనకి ఎంత ఆయుష్ ఇస్తే అంత. సరే, 100 ఇయర్స్ మనకు దేవుడు ఆయుష్ ఇవ్వాలని కోరుకుందాం. అలా ఇచ్చినా కూడా చక్కగా చెయ్యొచ్చండి. ఈ విధంగా మనం జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే చక్కగా మనం గార్డెనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంటిని కాపాడుకుంటూ మనల్ని మనం రక్షించుకుంటూ, అదే గార్డెనింగ్ ఆహారం తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకుంటూ మంచిగా మనం గార్డెనింగ్ చెయ్యాలి అంటే ఈ జాగ్రత్తలన్నీ పాటించాలండి. ఈ జాగ్రత్తలను పాటిస్తూ గార్డెనింగ్ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంట్లో వాళ్ళు కూడా మనకి ఏమి దెబ్బలాడరు, స్లాబ్ పాడు చేసామని అనేసి. ఇవన్నీ కూడా మనం డైలీ చక్కగా చూసుకుంటూ మన గార్డెనింగ్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ సూచనలు ఇవ్వాలనుకుంటున్నాను నేను. వాళ్ళ భయాలు పోగొట్టడానికి మాత్రమే ఈ వీడియో అండి. మన పాత వాళ్ళకి ఇదన్నీ తెలిసిన విషయాలే అండి, మాకు తెలిసిన విషయాలే కదా మళ్ళీ చెప్పారని అనుకోకండి. మనకు తెలుసు, స్టార్ట్ చేసాము, అనుభవించాము, దీనిలో అన్నీ ఫేస్ చేస్తున్నాము లోటుపాట్లు నేను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి గార్డెనింగ్లోకి రావాలి రావాలి అని మనం అందరినీ కోరుకుంటున్నాం. అందరూ ప్రతి ఇంటికి రైతు తయారవ్వాలండి. ప్రతి ఇంటికి రైతు అనేసి మనం ఎక్కడికి వెళ్తే మనకు రైతు మన భూమి ఏదండి? ఎవరికి ఉందండి భూమి? ఎవరికో ఉంటుంది, అందరికీ ఉండదు కదా. ప్రతి ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు రైతు అవ్వాలనేసి అంటే ముందు ఆడవాళ్ళమే ముందు రైతు అవ్వాలండి. ఫస్ట్ మనమే ముందు అడుగు వేయాలి. ఇంట్లో హౌస్ వైఫ్లు అయితే కంపల్సరీగా మీరు ఈ గార్డెనింగ్ చేస్తారంటే మీరు ఒక జాబ్ చేసినట్టు, మీరు హౌస్ వైఫ్ అని పేరు పక్కన పెట్టేయండి. నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను, నా ఇంటికి కావాల్సిన కూరగాయలు నేను పండించుకుంటున్నాను, నేను పండించిన కూరగాయలు నా పిల్లలకి, నా భర్తకి, మా కుటుంబ సభ్యులకి వండి పెట్టుకుంటున్నాను, దీని ద్వారా మాకు ఆరోగ్యం చాలా బాగుంటుంది అని మీకు మీరు సంతృప్తి. అది పెద్ద జాబేనండి. ఆ ఆహారం తినడం వల్ల కూరగాయలు కొనుక్కునే శ్రమ లేదు, మీరు వాకింగ్కి వెళ్ళాల్సిన శ్రమ లేదు. అలాగే మీ ఇంట్లో వాళ్ళు కొన్నాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే బాధ ఉండదు. అదే మనం కూడా, మన ఇంట్లో వాళ్ళు కూడా కొన్నాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన బాధ ఉండదు. అది ఇన్కమే కదండి, అది ఇన్కమే ప్లస్ ఇది కూడా ఇన్కమే. రోజు ఆర్గానిక్ ఫుడ్, ఫ్రెష్ వెజిటబుల్స్ మనం ఎలాగ పండించి అలా పట్టుకెళ్ళి ఎంతో కొంత ఎంత పండించకపోయినా ఎంతో కొంత పండించి దాన్ని ఇంట్లో సరిపెట్టుకుని చక్కగా వాడుకోండి. అంతెంత కూరలు మనం పండించలేకపోయినా ఎంత పండిస్తే అంత చక్కగాను. అదండి ఇది ఈరోజు వీడియో అయితే ఇదండి. అయితే ఈరోజు ఎంతసేపు మాట్లాడారు, హార్వెస్ట్ ఏం చూపించరమ్మా అంటే హార్వెస్ట్ కూడా ఉందండి. హార్వెస్ట్ ఎప్పుడు లేకుండా నేను లేను కదా. అయితే ఈరోజు ఏంటంటే హార్వెస్ట్ అయితే కొద్దిగా ఉంది, ఎందుకంటే ఇందులో హార్వెస్ట్లకి అయితే రెడీగా చాలా ఉన్నాయి, కానీ వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి ఈరోజు మనం ఒక మంచి టాపిక్, ఇంకా ఎక్కువ మందిని గార్డెనర్స్ని తయారు చేయాలని ఒక చిన్న ప్రయత్నం నాదైతే మాత్రం. ఎక్కువ మంది గార్డెనింగ్ చేయాలి, ప్రతి ఇంటికి రైతు తయారవ్వాలి, ప్రతి ఇంట్లో ఒక రైతు ఉండాలి అని చెప్తున్నాను కదా. కొంతమంది స్టూడెంట్స్ చేస్తున్నారు, కొంతమంది రిటైర్ అయిపోయిన వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళు చేస్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ పిల్లలు. నాకు గార్డెనింగ్లోని వైజాగ్లో అయితే ప్రభాత్ అనే కుర్రోడు అని డిగ్రీ స్టూడెంట్ అండి, ఎంత బాగా గార్డెనింగ్ చేస్తాడు. ఆ చదువులోనూ వెనకబడలేదు, ఇటు గార్డెనింగ్లోనూ వెనకబడలేదు. టైం అలా అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఇలాగ అన్ని రంగాల వాళ్ళు కూడా ఎవరో ఒక రైతు ఇంట్లో ఉన్నారు అనేసి కుటుంబం మంచి ఆరోగ్యంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుందండి. ఇది నా చిన్న ప్రయత్నం. అయితే ఈరోజు హార్వెస్ట్ ఏంటనుకుంటున్నారు? <laughs> చక్కగా మంచి టాపిక్ మాట్లాడుకుంటూ హార్వెస్ట్.
చక్కగా నాకైతే గుత్తి బీర ఉందండి. గుత్తి బీర ఎక్కడ ఉందనుకుంటున్నారు? ఈ హెల్మెట్ చోట దాక్కుందనమాట. ఈ హెల్మెట్ నేను 5 years అయిపోయిందండి కట్టి. దీనికి ఒక హోల్ పెట్టడానికి కూడా అవ్వదు కదా, కానీ దీనికి వాటరింగ్ 4 రోజులకు ఒకసారి చేస్తాము. ఇందులో ఇలా మంచి క్రాటన్స్ అయితే మంచిగా బాగా పెరుగుతాయండి, పెరుగుతాయి. చక్కగా ఇందులో స్పాంజ్ కూడా ఉండడం వల్ల ఎక్కువ వాటరింగ్ చేయాల్సిన బాధ ఉండదు. మీ ఇంట్లో హెల్మెట్లు ఉంటే మాత్రం బయట పారేయకండి. అసలు మనం ప్రకృతిని కాపాడుతున్నాము అని అనేసి అంటే ముందు మన ఇంట్లో ఉన్న వేస్ట్ డస్ట్బిన్లోకి, అంటే డంపింగ్ యార్డ్లకి ఎక్కువ మన చెత్త వెళ్ళదండి. అసలు మా డస్ట్బిన్ ఎప్పుడూ నిండదు, ఏదో ముచ్చుకవర్లు ఏవో ఉంటాయి అందులో అంతే. అలాగే 3 నెలలకు 4 నెలలకు ఒకసారి డైలీ అన్నీ కంపోస్ట్ అయిపోతుంటాయి కదా. ప్రతి వేస్ట్లకి ఏవో తయారు చేస్తుంటాం. హెల్మెట్ మాత్రం చాలా చాలా 5 years నుంచి నాకు భలే ఇలాగే ఉందండి. మీరు కూడా ఇలాగే ఏమైనా ఉంటే మాత్రం చక్కగా తయారు చేసుకుని, దీని చాటును ఉందని కదా, ఇటువైపు ఉంది రండి చూద్దరు. కానీ హెల్మెట్ ఎంత బాగుంది చూడండి, భలే ఉంది కదా. దీని చాటున అంటే ఈ కొమ్మ ఇక్కడికి వచ్చింది, ఈ తీగ ఇక్కడ ఉంది. ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం గుత్తి బీర హార్వెస్ట్. ఇది రోటి పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఉన్నాయి రండి చూద్దాం గుత్తి బీరకాయలు. అక్కడ చెట్టుకి ఒకటే ఉంది కదండి, ఇక్కడ చెట్టుకు 4 ఉన్నాయి. ఈరోజు ఒక మంచి రోటి పచ్చడి చేసేసుకుందాం, మిగతా హార్వెస్ట్ రేపు చేద్దాము. ఇదిగోండి ఇక్కడ ఎప్పుడు ఇలాగ ఆకుల్లో కూడా ఉన్నాయండి, అక్కడ ఆకుల్లో కూడా ఉన్నాయి. అవి ల్యాడర్ వేసి జాగ్రత్తగా కొయ్యాలి. ఇక్కడ చూసారు, ఇక్కడ గుత్తి వేలాడుతుంది దగ్గర, ఎంత బాగుంది కదా. ద్రాక్ష గుత్తులు గుర్తొస్తాయి కదండి మనకి. ఇలా గుత్తు అనగానే మనకి ద్రాక్ష గుత్తు అలవాటు. ఇలా బీరకాయలు వంకాయలు కూడా గుత్తుల్లో ఉన్నాయి. వంకాయలు గుత్తులు ఏంటనుకుంటున్నారు? ఉస్తికాయలు. బీరకాయల గుత్తులు గుత్తు బీర. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ 2 ఉన్నాయి. ఇదిగోండి ఈ పిండి ఎందుకో ఇలా అయిపోయింది, కొన్ని కొన్ని ఇలా అయిపోతుంటే తీసి పడడం ఎక్కువ బెంగపడిపోయి బాధపడిపోకండి ఎందుకు ఇలా అయిపోయిందని. ఎక్కడో ఒకటి అలా అవుతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది కదా, దీన్ని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇదొకటి. ఇక్కడ ఒకటి ఉంది చూసారు, కర్బూజా, హైదరాబాద్ కర్బూజా అంటాం కదా, ఇది ఇంకా పెరగాలండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇక్కడ గుత్తిబీర ఉంది. ఇదిగోండి గుత్తిబీర హార్వెస్ట్. నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి, ఎక్కువ ప్రయారిటీ వాటికే ఇస్తాను. హెల్త్ బెనిఫిట్స్ కూడా మంచిది కూడా. ఏముంది చక్క మన గార్డెనర్స్కి రోటి పచ్చడి అంటే ఈజీ. అలాగ వస్తాము, ఏ ఆకుకూర ఏ బీరకాయో ఏ దొండకాయలు నాలుగు కోసుకుంటాం, 2 పచ్చిమిరకాయలు కోసుకుంటాం, ఒక టమాటా ఏదో ఉంటే గార్డెన్లో ఉంటే కోసుకుంటాం, లేదా ఇంట్లో ఉంటే వేస్తాం, లేకపోతే లేదు. అలా ఇంత రోటి పచ్చడి అయిపోతుంది. కమ్మటి దమ్ బిర్యానీ కూడా సరిపోదు దాని దగ్గర, అంత చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా. బిర్యానీ మంచిది కాదు కదా, అది కూడా అది కొయ్యాలంటే మాత్రం లేటర్ వేసుకోవాలి. 2 కూడా ఉన్నాయండి, ఎండకో ఏం సరిగా పెరగడం లేదు, ఇవి కూడా కోసేద్దాం.
కింద పడిపోయిన ఏరుకోవడమే ఇప్పుడు, ఎందుకంటే ఒక చేత్తో అన్ని పనులు చేయడం. ఇదిగోండి చక్క ఇక్కడ రెండు ఉన్నాయి, ఆకుల్లో ఉండిపోతాయండి ఇలాంటివన్నీ కూడాను. ఇదిగోండి ఇవి ఒక రెండు అలాగే అక్కడక్కడ ఉన్నాయి, కోల్సిద్దాం. ఇక్కడ కూడా ఒకటి ఉందండి సింగిల్గా. ఇక బూడిద గుమ్మడి ఇంకోటి వస్తుందండి, ఇంకా నాలుగు ఉన్నాయి మాకు బూడిద గుమ్మడి అయితే అక్కడక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒకటి, అది అదొకటి, ఇంకో వైపు రెండు ఉన్నాయి. ఇక్కడైతే సింగిల్గా ఇది ఒకటి ఉంది చూడండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసిద్దాం, కోసేద్దాం. అమ్మయ్యా ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవి వచ్చినాయి చాలు కదా, చాలా పచ్చడి అవుద్దండి ఇది మాత్రం. ఇదంతా కానీ రోటి పచ్చడి చేయించడం ఎలాగో రెండు టమాటాలు పచ్చిమిర్చి అన్నీ వేసేసరికి కొంచెం పచ్చడి చేసేసరికి చాలా చక్కగా మనకి ఇప్పుడు ఇడ్లీకి, దోశలకి, తర్వాత ఇడ్లీలకి, మళ్ళాగా రైస్లోకి అన్నిటికీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. చూడండి ఎన్ని వచ్చాయో చూద్దామా, చిన్న చిన్న గుత్తిబేర్లు ఎన్ని వచ్చాయో. గుత్తిబేర అన్నందుకు గుత్తిబేరలాగా భలే ఉంటుందండి. బాగున్నాయా? ఇదిగోండి ఒక అర కేజీకి ఎక్కువే వచ్చినట్టున్నాయి చక్కగాను. 2, 4, 6, 8, 10, 12, 13 కాయలు వచ్చినాయండి. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. మీకు కొంతైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అంటే కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఒక ధైర్యాన్ని పెంచి ఈజీగా చేసుకునే ఒక, అంటే ఈజీగా అంటే వాళ్ళ భయాలు పోతే ఈజీగా చేసుకోగలరు, అది నా ప్రయత్నం అనమాట. ఈరోజు వీడియో ఇదండి. నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ ఎవరైనా చేస్తాం అనుకునే వాళ్ళకి ఈ వీడియో మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. వాళ్ళ భయాలు పోగొట్టి ఒక గార్డెనర్ని మీరు తయారు చేసిన వాళ్ళు అవుతారు ఈ వీడియో షేర్ చేయడం వలన. అలాగే మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.